మాస్ మహారాజా రవితేజ ఇప్పుడు ఈగల్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ చేసినటువంటి ఈ మూవీ ప్రస్తుతం థియేటర్స్ లో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతుంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా నటనపై ఇష్టంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోగా తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నారు రవితేజ. కెరియర్ మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించిన మాస్ మహారాజా సింధూరం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఇడియట్, ఖడ్గం, వెంకీ, నా ఆటోగ్రాఫ్, స్వీట్ మెమరీస్, విక్రమార్కుడు, కిక్, డాన్సీను, శంభో శివ శంభో, మిరపకాయ్, బలుపు వంటి సూపర్ హిట్ సినిమాలో నటించారు. రవితేజ కెరియర్ లో one of the best blockbuster hit movie Amma Nanna O Tamila Ammayi. Director Puri Jagannadh తెరకెక్కించిన ఈ మూవీ రెండు వేల మూడులో విడుదలై భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. రవితేజ కెరియర్ ను మలుపు తిప్పిన ఈ సినిమాలో హీరోయిన్ ఆసిన్ నటించింది. ఈ మూవీలోని పాటలు, డైలాగ్స్ అన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇందులో ప్రకాష్ రాజ్, జయసుధ, సుబ్బరాజు, ఆలీ కీలక పాత్రలు పోషించారు. అయితే ఈ సినిమాను రవితేజ కంటే ముందు టాలీవుడ్ హీరో చేయాల్సి ఉంది. కానీ అనారోగ్య సమస్యల కారణంగా ఈ మూవీని వదులుకున్నారు. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో తెలుసా? అతడే హీరో శ్రీరామ్. గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ఆయన తన కెరియర్ లో వదులుకున్న సినిమాల గురించి చెప్పుకొచ్చాడు. రైటర్ కోన వెంకట్ తన దగ్గరకు రెండు కథలు తీసుకొచ్చాడని, అందులో ఒకరికి ఒకరు, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి ఈ రెండు సినిమాలకి సైన్ చేశానని, అప్పటికే తనను హీరోగా ప్రకటించారని కూడా చెప్పుకొచ్చాడు. కానీ అదే సమయంలో మనసెల్లం అనే తమిళ సినిమా చేస్తూ ఆ షూటింగ్ లో గాయపడ్డానని, దీంతో కొన్ని రోజులు యాక్షన్ సన్నివేశాలు చేయొద్దని డాక్టర్లు చెప్పారని, అయితే అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమా క్లైమాక్స్ లో ఫైటింగ్ సీన్ ఉంటుందని, తన కోసం స్క్రిప్ట్ లో మార్పులు చేసి ఆ సన్నివేశాలను మార్చడం ఇష్టం లేదని, అలా చేస్తే సినిమాకు న్యాయం జరగదనిపించి ఆ చిత్రాన్ని వదులుకున్నట్లు చెప్పుకొచ్చారు. దీంతో శ్రీరామ్ స్థానంలో రవితేజ వచ్చారని, అప్పుడు రవితేజ ఫోన్ చేసి మాట్లాడి తన పరిస్థితి తెలుసుకున్నారని చెప్పుకొచ్చారు.